విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ జోన్ టూ ఏడో వార్డు గురువారం శ్రీనివాస్ నగర్ లో నగరాల కార్పొరేషన్ చైర్మన్ పోతిన శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గడప గడపకు వెళ్లి సంక్షేమ పథకాలు వివరించారు. పోతిన శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎన్నికల్లో ఎన్ని పార్టీలు జతకట్టి వచ్చినా మరోసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సీఎం కావడం ఖాయమని నగరాల కార్పొరేషన్ చైర్మన్ పోతిన శ్రీనివాస్ అన్నారు. గురువారం శ్రీనివాస్ నగర్ ఎన్నికల ప్రచారం ఆయన నిర్వహించారు. ఇంటింటికి తిరిగి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలను మోసం చేసినందుకే చంద్రబాబు కూటములు కట్టారన్నారు. వైఎస్సార్సీపీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేసిందని, నవరత్నాల పథకాల వల్ల పేదల జీవితాలు బాగుపడ్డాయని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు పసుపులేటి గోపి, మారుతి ప్రసాద్, బంగారు ప్రకాష్, తమ్మినేని వరలక్ష్మి, పాపారావు, ఎలాజీ షరీఫ్, శ్రీను, శేషుబాబు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జిఎంసి ఏడవ వార్డులో మరి బాపూజీ నగరు, శ్రీనివాస్ నగర్ రిక్షా కాలనీ మరి డోర్ డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. ఆ ప్రచారం చేసేటట్టు బొట్టు కార్యక్రమం పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరింటికి వెళ్ళి మీ అందరిని అడుగుతున్నాం, అమ్మ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు అందాయా లేదా, ప్రభుత్వం పరిపాలన బాగుందా లేదా, మరి ఇక్కడ అవంతి శ్రీనివాస్ గారు తెలుసా తెలీదా, మేము అందరిని అడుగుతున్నాం. వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా అదే అంటున్నారు, బాబు మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చాలా బాగుంది. ఇక్కడ మరి అవంతి శ్రీనివాస్ గారు అనే వ్యక్తి ఎమ్మెల్యే ఇక్కడ రాబట్టి మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఏరియా బ్రిడ్జిలన్నీ ఆగిపోయి రోడ్డు దాటాలంటే పిల్లలు పడిపోయారు కాలాల్లోనూ. మరి ఇక్కడ మీరు వార్డు ప్రెసిడెంట్గా ఉండి దగ్గర దగ్గర మీరు మాకు బ్రిడ్జిలు అన్నీ కూడా వేయించారు. దగ్గర మనం ఎనిమిది బ్రిడ్జిలు వేయించామన్నా మనం మరి ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ గారి ద్వారాగా మరి ఇక్కడ ఇక్కడ డెవలప్మెంట్ చేయించాం. ప్రతి కాలనీలో బాపూజీ నగరు, శ్రీనివాస్ నగరు, రిక్షా కాలనీ, ప్రతి టైలర్స్ ఇవన్నీ కూడా లింకప్ అనమాట. నగరపాలెం రోడ్డుకి లింకప్ ఉన్న రోడ్లు ఇవన్నీ గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు చేయలేదు. ఎవరు దీన్ని పట్టించుకు, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా ఎవరు పట్టించుకున్న నాదుడు లేరు దీన్ని. సో మేము ఒకసారి ఎమ్మెల్యే గారిని, సార్ ఈ దృష్టి ఇలా పెట్టండి, మీరు ఈ ప్రజలందరికీ గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు ఒకటే అవుతుంది, చాలా ఇబ్బంది పడుతున్నారు అనగానే ఎంత అవుతుందంటే దగ్గర దగ్గర సుమారు మూడున్నర కోట్లు అవుతుందని అనగానే మరి దానికి సారమో మాటిచ్చి గడప గడపనే కార్యక్రమంలో మాటిచ్చి ఆ మాట ప్రకారంగా మరి అప్పుడు గతంలో సాయిరెడ్డి గారిని, తర్వాత సుబ్బారెడ్డి గారిని వీళ్ళందరినీ తీసుకొచ్చి ఈ బ్రిడ్జిలన్నీ వేయడం జరిగింది.
ఇంకొక బ్రిడ్జి ఉండిపోయింది, అది కూడా మన సచివాలయం దగ్గర బ్రిడ్జి, ఇది కూడా శంకుస్థాపన చేసాం. ఆ బ్రిడ్జి కూడా ఈ మధ్య మన సెల్లా.
ఈరోజు మా ఏడో వార్డులో Bapuji Nagar, Srinivas Nagar, rickshaw colony door to door బొట్టు పెట్టే కార్యక్రమానికి మా ఏడో వార్డు అధ్యక్షులు అలాగే చైర్మన్, నగరాల చైర్మన్ ఆయన ఇచ్చేస్తున్న ఇచ్చేశారు. ఆయన దీనిగా మేమందరం ఆయన వెనకాతల నడుస్తూ, ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో మాకు అవంతి గారు వచ్చి మాకు అన్నీ ఇక్కడ ప్రచారం చేసి మాకు అన్నీ మాట ఇచ్చారు. మాకు ఇలా బ్రిడ్జిలు కావాలి, అవి కావాలని అడిగితే నాకు ఓటేయండి, నన్ను గెలిపించండి, నేను ఇవన్నీ చేపిస్తానని చెప్పారు. అలాగే మాకు ఎనిమిది బ్రిడ్జీలు ఆయన మాట ఇచ్చినట్టు చేశారు. అప్పుడు మంచి మెజారిటీ కూడా ఇచ్చాం మా బూతుల నుంచి. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో మా బూతులన్నీ, స్వతంత్ర బూతులన్నీ మంచి మెజారిటీ ఇచ్చి గెలిపిస్తామని మా ప్రజలందరి తరపు నుంచి నేను. ఓకే.